హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను మామిడి అల్లం అండి. ఇది మామిడి అల్లం నేను పావు కేజీ తీసుకున్నాను. తొక్కంతా తీ కడిగేసుకుని శుభ్రంగా తొక్కలు తీసి చిన్న ముక్కల్లా కోసుకొని మనం ఇందులో మిక్సీలో వేసుకోవాలండి. నేను కొద్ది పెద్ద ముక్కల్లా చేసి మిక్సీలో కచ్చబిచ్చగా దంచుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొన్ని ముక్కలు చిన్న కప్పుతో చిన్ని ముక్కల్లా కోసుకొని ఉంచుకున్నాను పక్కన. అందులో రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇలాగ కచ్చబిచ్చగా గ్రైండ్ చేసుకోండి. మామిడి అల్లం ముక్కలు ఇలాగ కోసుకొని ముక్కలు కోసుకొని కచ్చబిచ్చగా దంచుకోండి. అంటే మీరు దేంట్లోనే దంచొచ్చండి, అంబందస్తాలో కూడా దంచవచ్చు, లేకపోతే ఇలాగైనా చేసుకోవచ్చు. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని మనం అదే చిన్న గిన్నెతోటి నూనె కూడా వేసుకొని కొద్దిగా వేడెక్కాక అందులో మనం ఈ మామిడి అల్లం ముద్ద వేసుకోండి. మిక్సీ చేసుకున్న మామిడి అల్లం ముద్ద ఇలా వేసుకొని ఒకసారి వేయించుకోండి. అందులోనే ఈ చిన్న ముక్కల్లాగా కొన్ని ఉంచుకున్నాను, ఎందుకంటే ఆ చిన్న ముక్కలు మనం పళ్ళ కింద తగిలితే బాగుంటాయని ఉంచాను. ఇలా వేసుకొని అవి కూడా వేయించుకోండి. అందులో వేసుకొని అందులో పసుపు వేసుకొని మళ్ళీ వేయించుకోండి. ఇందులోనే నిమ్మ ఉప్పు ఉంటుంది కదండి మనకి, నిమ్మ ఉప్పు, ఆ ఉప్పు కూడా అర స్పూన్ నిమ్మ ఉప్పు వేసుకోండి. నిమ్మ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి వేగనివ్వాలండి, పచ్చివాసన పోవాలి. ఎందుకంటే మామిడి అల్లం కొద్దిగా వగరలాగా వస్తుంటుంది. అందుకని మనం ఇలాగా నిమ్మ ఉప్పు, పసుపు, నూనె వేసి వేయిస్తే ఇలా వేగితే బాగుంటుందండి. అంటే ఒక సంవత్సరం వరకు కూడా ఉంటుందండి మనకు మామిడి అల్లం ఇలా పచ్చడి చేసుకుంటే. దీనికి టేస్ట్కి తగ్గ అరకప్పు ఉప్పు వేసుకోండి. మనం రెండు కప్పులు మామిడి అల్లం ముక్కలు అయితే ఒక అరకప్పు ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా మగ్గనివ్వండి, ఇలా వేగనివ్వండి. అంటే కొద్దిగా మెత్తబడుతుంటుంది, ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా మెత్తబడుతుంది. అంటే బాగా ఎర్రగా వేగక్కర్లేదు, అలా ఒకసారి కలపండి అంతే. మాదో పెద్ద పల్లెటూరు, చిన్న పల్లెటూరు అండి. ఆ పల్లెటూరు ఆ గ్రామంలో మాకు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళం. అందులో పొలాలు అవి గట్లు అన్నీ చాలా బాగుండేయండి. ఇందులోనే తగిన టేస్ట్కి తగ్గ కారం, అంటే అరకప్పు ఉప్పు వేసాను నేను, అరకప్పు కారం కూడా వేసుకున్నాను. కొద్దిగా కారం కూడా వేసుకోండి మీరు, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కమ్మగా అంటే కారం సరిపడా వేసాను, మరీ కారంగా వేయకుండా.
ఇది పుల్ల పుల్లగా బాగుంటుందండి మామిడి అల్లం టేస్ట్. ఇది ఊరితే మనకి ఇంకా బాగుంటుందండి. ఇలా అన్నం రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మామిడి అల్లం పచ్చడి అండ్ అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. ఆరు నెలలు గ్యారెంటీ గ్యారంటీగా ఉంటుందండి ఇది. ఎప్పుడు దొరికితే అప్పుడు తీసుకొని మీరు ఆవకాయలా పెట్టుకొని ఉంచుకోవచ్చు ఇంట్లో. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా మామిడి అల్లం రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.